Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము మరి ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని ఇక్కడ రాయబడి ఉంది. గమనించండి, మరి మన మీద దృష్టి ఉంచే వాళ్ళు ఎవరున్నారనేది మనము ఆలోచించవలసినటువంటి సంగతి అండి. చూడండి, మన బంధువులు మన మీద దృష్టి ఉంచుతారండి. ఇదిగో పలానా వాళ్ళు పలానా దగ్గర నాకు నా మీద దృష్టి ఉంచారండి, అందుకనే నన్ను తీసుకుని వెళ్ళి భోజనం పెట్టించారు, అందుకే నన్ను తీసుకుని వెళ్ళి ఇదిగో పలానా వారికి పరిచయం చేశారు, లేకపోతే ఇదిగో నాకు గౌరవ మర్యాదలు ఇచ్చారు అని అనుకుంటామండి. కానీ నా దేవుని బిడ్డలారా, మన మీద దృష్టి ఉంచి ఇదిగో మనం ఎలా వెళ్ళాలో, మన జీవితంలో మనం చేరవలసినటువంటి గమ్యం ఏమిటో అనేటువంటి ఆలోచన మాత్రము మన ప్రభు మాత్రమే చెప్పగలడు. హల్లెలూయా. చూడండి నా దేవుని బిడ్డలారా, మరి ఈ మాటని మనం ఆలోచించినప్పుడు మన మీద నిరంతరము కూడా దృష్టి ఉంచగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరండి. మరి దేవుని మాత్రమే ఇదిగో మన యందు ఆకాశమందున్నటువంటి మన ప్రభువు మన మీద ఆయన కనుదృష్టి ఉంచి, నా దేవుని పిల్లారా, నిత్యము కూడా ఆయన కనుదృష్టి ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి రోజు కూడా మన మీద ఉంచి మనలను ఆయన పరిశీలిస్తున్న సంగతి మనం మర్చిపోకూడదు. ఈ రోజున ఈ వాక్యం అంటుంది, మరి నీ మీద దృష్టి ఉంచిన దేవుడు నీకు నిన్నేం చేయాలనుకుంటున్నాడంటే నీకు ఆలోచన చెప్పాలనుకుంటున్నాడు. హల్లెలూయా. అంటే నువ్వు నీ మీద దృష్టి ఉంచి నిన్ను చూస్తున్నాడు కనుక నువ్వు వెళ్ళేది, నువ్వు మాట్లాడేది, నువ్వు ఉంటున్నది, నీ జీవితం ఎటు ఉందో, నీ బ్రతుకు ఎటు ఉందో మా మొత్తం ఆయన గమనిస్తున్నాడు కనుక అందుకనే ఆయన అంటున్నాడు ఏమనంటే, నీకు ఆలోచన చెప్తాను, నువ్వు నడవలసిన మార్గం ఏమిటో నేను చెప్తాను, నువ్వు ఉండవలసినటువంటి ఇదిగో ప్రవర్తన ఏమిటో నేను చెప్తాను, అని ఈ వాక్యం సెలవిస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా దేవుని ఆలోచన చాలా చాలా గొప్పదండి. దేవుని ఆలోచనల మేరకే మనం నడవాలి. దేవుని ఆలోచన మన జీవితంలో స్థిరపడినప్పుడే మన బ్రతుకు కూడా మార్చబడుతుంది. కనుక ఆయన ఆలోచనకి మనము లోబడినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమందునైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రములు. నా తండ్రి, మా మీద మీరు దృష్టి ఉంచి మాకు ఆలోచన చెప్పి మమ్మల్ని నడిపించినైనా ఆ కృపలో మీరు దాచమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.